మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడేందుకు దోహదపడి అహర్నిశలు కృషి చేసి ఢిల్లీలో కూడా పార్టీ యొక్క పేరుని ఎక్కడా చెదరనివ్వకుండా ముందుకు తీసుకొని పోయి ఈరోజు నెల్లూరు పార్లమెంటుకి జగన్మోహన్ రెడ్డి గారి చేత అభ్యర్థిగా నిర్ణయించబడి ఈరోజు మీకున్న కొద్దిపాటి అనుమానాలు కానీ మీకున్న సంశయాలు కానివ్వండి, వీటికి సంబంధించి ఎవరైతే ఇంకా పూర్తిగా మమేకం కాలేకున్నారో వారితోటి ఒక సమావేశాన్ని నిర్వహించి వారికి ఉన్న సందేహాలను నివృత్తి చేయించి మరి కార్యక్రమాన్ని సజావుగా జరుపుకోవాలన్న ఆలోచనతోటి ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి ఈ స్థలం చాలదని తెలిసినప్పటికీ కూడా ఉన్న ఎన్నికల నిబంధనల ప్రకారం మనం వేరొక చోట దీన్ని నిర్వహించుకోవడానికి వీలు లేని పరిస్థితుల్లో ఎన్నికల కమిషన్ యొక్క అనుమతులు తీసుకుని మనం ఇక్కడ సభను ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితుల్లో ఒకంత ఆలస్యం జరిగినా ఈ కార్యక్రమానికి నిండుదనాన్ని, హుందాతనాన్ని ప్రేమతోనో అభిమానంతోనో ఇచ్చేసిన మీ అందరికీ కూడా మొట్టమొదటిగా నా హృదయపూర్వకమైన ఆహ్వాన ధన్యవాదాలని మీకు అందజేసుకుంటూ ఉన్నా. చాలా మందికి రేపటి పరిస్థితి ఏమిటి అందరికీ ఉందని నేను అన్ను. కొంతమంది నిర్ణయాలు తీసుకోలేక, నిర్ణయాలతో ముందుకు పోలేక ఏ రకమైన బాబు దయచేసి ఏ రకమైన నిర్ణయాలతోటి మనం ముందుకు కొనసాగాలి, మనకు ఒక పూర్తి బాధ్యత భరోసాని ఇవ్వగలిగేదానికి మనకి ఎవరు ముందుకు వస్తారు, ఆ భరోసా అనేది మనకి ఏ రకంగా రాబోయే 5 సంవత్సరాల కాలంలో మనకి ఉండాలి, ఆ భరోసా ఇచ్చే వ్యక్తులు మనకి అందుబాటులో ఉండేటట్లుగా వారి కార్యక్రమాన్ని మనకి అందజేసే విధానంలో ఎక్కడా కూడా లోటుపాట్లు లేకుండా ఉండాలన్న ఆలోచన చాలా మందిలో ఉంది. నన్ను పదే పదే అడుగుతూ ఉన్నారు. చాలాసార్లు కూడా చాలా సందర్భాల్లో కూడా నేను చెప్పడం జరిగింది, అంత ఆవేశపడి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. కూలంకషంగా ఆ రకమైన స్పష్టత మనకి వచ్చిన రోజు, ఆ స్పష్టతని మనం తీసుకున్న రోజు మీ అందరి సమక్షంలోనే ఆ స్పష్టతని, ఆ హామీని మీకు నమ్మకం కలిగేటట్లుగా పొందగలిగితేనే మనం దాని యొక్క భవిష్యత్తు నిర్ణయాలని మనం తీసుకోవడానికి సాధ్యపడుతుంది. కాబట్టి అటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పిన విధంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. చాలామంది తమ యొక్క వ్యక్తిగతంగా గ్రామాలకు సంబంధించిన విషయాల్ని, తమ ప్రాంతాలకు సంబంధించిన విషయాలని, ఆ ప్రాంతాల్లో జరుగుతున్న వివిధ రకాలైన విధానాలని, రేపొద్దున అక్కడ వివిధ ప్రత్యర్థి పార్టీల నుంచి ఎదుర్కొనే ఇబ్బందుల్ని, గతంలో అనుభవించిన కొన్ని క్లిష్ట పరిస్థితుల్ని, వీటన్నిటినీ కూడా మనకి అడ్రస్ చేసేదానికి, మన వాటిని ఎప్పటికప్పుడు సమీక్షించి మనకి అభయహస్తం ఇచ్చేదానికి మనకు ఒక వ్యక్తి కావాలి అని కోరినప్పుడు ఆ విషయాన్ని నేను పెద్దలు, గౌరవనీయులు, సోదర సమానులు విజయసాయి రెడ్డి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. నేను ఆ రకమైన స్పష్టత, హామీని భవిష్యత్తులో మీరు ఏ విధంగా నువ్వు చూసుకున్నావో అదే రకమైన విధానాన్ని నేను అక్కడ ఉన్న మన వారందరికీ కూడా నేను ఇవ్వటం జరుగుతుంది. నేను ఆ కార్యక్రమానికి నేను వస్తాను అని చెప్పి ఆయన ఈరోజు మన మధ్యకు వచ్చినందుకు ఆయన అభినందిస్తూ ఉన్నాను.
వాళ్ళకి పార్టీలో కానీ అధికారంలో కానీ భాగస్వామ్యం కలగజేయాలి, రాజ్యాధికారంలో కూడా భాగస్వామ్యం చేయాలి, వాళ్ళ ఉన్నతి కోసం అభివృద్ధి కోసం కృషి చేయాలనే దాంట్లో భాగంగా ఈరోజు బీసీ అభ్యర్థి అయినటువంటి నాకు ఎంపీగా ఇచ్చారంటే దానికి ప్రధాన కారకుడు ఈనాడు మన ముఖ్య అతిథి విజయసాయిరెడ్డి గారు. విజయసాయిరెడ్డి గారు పుణ్యాన అంటే మీ ఇద్దరు బాల్య మిత్రులం, అదేవిధంగా కలిసి చదువుకున్నాం, కలిసి వ్యాపారాలు చేశాం. ఇతర పార్టీలో ఉన్నా కూడా మహేంద్ర అన్న చెప్పినట్టు నేను ఒక పార్టీలో ఉన్నా, వారు ఒక పార్టీలో ఉన్నా, ఏ రోజు కూడా ఎటువంటి వివాదాలకు పోకుండా నియోజకవర్గాల అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి వ్యక్తులం. అందువల్లనే శ్రీ విజయసాయిరెడ్డి గారు మా పార్లమెంటు నాయకులు, ఇప్పుడు నేను పార్లమెంట్ ఎంపీ ఉన్నారు, 30 మంది వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంపీలకి పార్లమెంటు నాయకులు ఉండడమే కాకుండా ఆయన మన పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి. అంతకంటే కూడా ఒక మంచి పార్లమెంటేరియన్గా ఇటీవల రాష్ట్రపతి గారు ప్రధానమంత్రి గారి దగ్గర సంసద్ రత్న అంటే పార్లమెంట్లో రత్న అనేటువంటి అవార్డు గ్రహీత శ్రీ విజయసాయిరెడ్డి గారు. అటువంటి వ్యక్తిని మన నెల్లూరు జిల్లా వాసి అయినటువంటి విజయసాయిరెడ్డి గారిని ఈరోజు స్వయాన జగన్మోహన్ రెడ్డి గారు మన పార్టీలో ముఖ్యమంత్రి గారి తర్వాత అంత స్థానంలో ఉన్నటువంటి వారిని ఎంపిక చేసి పంపించారంటే మనం ఎంపీగా పోటీ చేయాలని చెప్పి వారికి ఎంత ప్రాధాన్యత పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ ఉందనే విషయం కూడా ప్రతి ఒక్కరు కూడా తెలిసినటువంటి విషయమే.
నాకున్నటువంటి సమాచారం ప్రకారం ఆయన్ని పిలిస్తే దేవుడిగా, పలికే దేవుడిగా ప్రజలు పరిగణిస్తారని అందరూ కూడా చెప్పుకుంటా ఉన్నారు. పరోపకారిగా, ఒక నిరాడంబరుడుగా, ఆయన ప్రజానాయకుడిగా పేరు గడించినటువంటి విషయం బహుశా ఈ యొక్క తరానికి తెలియదేమో కానీ ఇంతకు ముందు తరానికి అంతా కూడా ఆయన సుపరిచితుడేనన్నటువంటి విషయం మనం తెలుసుకోవాలి. ఆదిరెడ్డి గారు ఎన్టీఆర్ పార్టీ ప్రారంభించిన తర్వాత ఆయన పార్టీకి వ్యతిరేకంగా పోరాడి ఆ యొక్క గాలిని ఎదుర్కొని, ఆ యొక్క తరంగాలను ఎదుర్కొని ఆయన ఇండిపెండెంట్ గా విజయం సాధించడం అన్నటువంటిది బహుశా చరిత్ర పటంలోనే చిరస్థాయిగా నిలిచిపోతా ఉంటుంది. అటువంటి ప్రజానాయకుడు, పిలిస్తే పలికే దేవుడు తనయుడుగా మన మానుగుంట మహీధర్ రెడ్డి అన్న కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మనకు పోటీ చేసి అదే తరహా తండ్రి తరహాలో తండ్రిని మించిన తనయుడిగా ప్రజాసేవను అందించి ప్రజల మనసుల్లో నిలిచిపోయినటువంటి వ్యక్తి మన మహీధర్ రెడ్డి అన్న. మీరందరూ ఆయన అన్నయ్య చెప్పాడు, ఎందుకు రాబోయేటటువంటి ఎన్నికల్లో కందుకూరు నియోజకవర్గం నుంచి పోటీ చేయడం లేదు అన్నటువంటి విషయం. నేనైతే మనసారా కోరుకున్నా, మనసారా మనసా వాచ కర్మేణ నేను అన్న కందుకూరు నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని నేను కోరుకున్నా. అదే విషయాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి తెలియజేయడం కూడా జరిగింది అని నేను సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. కానీ సోషల్ ఇంజనీరింగ్ అంటే మన సామాజిక సమన్యాయం అన్నటువంటి సిద్ధాంతాన్ని నమ్మినటువంటి మన పార్టీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ యొక్క స్థానాన్ని బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకి ఇవ్వాలన్నటువంటి నిర్ణయం మేరకు అన్నగారికి కాకుండా మధుసూదన్ యాదవ్కి ఇవ్వడం జరిగింది. మీరు అన్నగారికి, మహీధర్ రెడ్డి అన్నగారికి ఏ విధమైనటువంటి సపోర్ట్ ఇచ్చి గెలిపించి మీ మనసుల్లో మీ గుండెల్లో దాచుకున్నారో అదే విధంగా నన్ను కానీ నేను ఆరాధించేటటువంటి మహీధర్ రెడ్డి అన్న నేను నా గురుతుల్యులుగా భావిస్తా ఉన్నాను. అదే విధంగా మధుసూదన్ యాదవ్ కూడా అన్నని గురుతుల్యులుగా భావిస్తారు. అన్న చెప్పిన మాటే, మహీధర్ రెడ్డి అన్న చెప్పిన మాటే వేదవాక్కుగా భావించి, అదే ప్రజావాణిగా భావించి భవిష్యత్తులో మేము ఎన్నికైనప్పటికీ కూడా మా మార్గదర్శకుడుగా ఆయన మాటే సదా పాటిస్తామని మీకు సభాముఖంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.